గుడిలో గంటను ఎందుకు కొడతారో తెలుసా? దేవాలయాలలో గంటను ఎందుకు కొడతారని చాలామందికి సందేహం వస్తుంటుంది. అయితే గుడిలో గంటలను ఉంచడానికి ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయి. దేవుడిని స్మరించి గంటను మోగిస్తే కోరుకున్న కోరికలు సాక్షాత్ అవి దేవునికి చేరతాయని నమ్మకం. గుడిలో గంటకు ఎంతో ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా హిందువులు దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ గంటను కొట్టకుండా దేవుడిని దర్శించుకొని రారు. దేవాలయం చిన్నదైనా పెద్దదైనా గంటను మాత్రం తప్పకుండా ఏర్పాటు చేస్తారు. భగవంతుడికి భగవంతుడికి హారతి ఇచ్చినప్పుడు, నైవేద్యం పెట్టినప్పుడు, ముఖ్యమైన పూజలు చేసినప్పుడు గంటను కొడతారు. అయితే అసలు గంటను ఎందుకు కొడతారు, గంట కొట్టడం వల్ల ప్రయోజనం ఏంటి అనే సందేహం అందరికీ కలుగుతుంది. భగవంతుడికి ముందు గంట కొట్టడం వలన ఆ శబ్దం ఆ ప్రాంతంలో ఉన్న దుష్టశక్తులను, నెగిటివ్ ఎనర్జీని, నెగిటివ్ కిరణాలను దూరం చేస్తుందని పెద్దలు అంటుంటారు. అంతేకాదు, దేవుడి ముందు ఏమైనా కోరికలు కోరుకొని గంట కొడితే అవి సాక్షాత్ ఆ భగవంతుడికి చేరుతుందని భక్తుల నమ్మకం. అలాగే దేవాలయాలలో గుడి గంట మోగిస్తే అన్ని శుభాలకు సంకేతం అని కూడా అంటారు. ఒక ఆలయంలో కానీ, ఇండ్లల్లో చేసుకునే ప్రత్యేక పూజలలో కానీ గంటను మోగిస్తే మనసుకు ఆధ్యాత్మిక ఆనందం కలుగుతుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత, దైవానుగ్రహం చేరు చేకూరుతుంది. గుడి గంట భాగంలో ప్రత్యేకతలు. గంటలో ఉండే ప్రతి భాగానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. గంట నాలుక భాగంలో సరస్వతీదేవి, గంట ముఖ భాగంలో బ్రహ్మదేవుడు, కడుపు భాగంలో రుద్రుడు, కొన భాగంలో వాసుకి, పిడి భాగంలో గరుడ, చక్ర, హనుమంత హనుమంతుడు, నంది మూర్తులతో ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే గంటను సకల దేవతల స్వరూపంగా భావించి ముందుగా భక్తులు గుడిలో గంటను కొడతారు. హారతి సమయంలో గంట ఎందుకు కొడతారంటే, హారతి సమయంలో గంట ఎందుకు కొడతారు అనే సందేహం చాలామందికి ఉంటుంది. హారతి సమయంలో దేవతలందరినీ ఆహ్వానిస్తున్నామని చెప్పడానికే ఈ గంటను కొడతారు. అంటే హారతి ఇస్తున్న సమయంలో గుడిలో ఉన్న భగవంతుడికి మాత్రమే హారతి ఇవ్వకుండా ముక్కోటి దేవుళ్ళను ఆలయంలో ఆహ్వానిస్తుంటారు. అందుకే హారతి సమయంలో ఆ ఆ వెలుగులో స్వామిని చూపిస్తారు. అందుకే హారతి సమయంలో భక్తులు ఎవరు కూడా కళ్ళు మూసుకోకుండా దేవుణ్ణి ప్రత్యక్షంగా దర్శించాలి అని పూజారులు భక్తులకు చెప్తుంటారు.
కంచుతో తయారు చేసిన గంటను కొట్టినప్పుడు ఓం అనే స్వరం వినిపిస్తుంది. ఈ నాదం వినపడడం వలన మనిషిలో ఉన్న చింతలు, సమస్యలను తొలగిపోతాయని, మనసు దేవుడిపై మళ్ళేలా చేస్తుందని భక్తుల నమ్మకం. దేవాలయాల్లో గంటలను భక్తులు కొట్టడం వలన భక్తులకు పాప పరిహారం జరిగి మోక్ష మార్గం లభిస్తుందని పూర్వీకుల మాట. అదేవిధంగా అష్టైశ్వర్యాలు కలిగి ఆరోగ్యం, ధనం, శాంతి, జ్ఞానం, శక్తి, కీర్తి, వైభవం వంటి గొప్ప శక్తిని కలుగజేస్తాయని, గుడిగంటలు కొట్టడం వలన ఇంత మంచి జరుగుతుందని నమ్మకం మన సాంప్రదాయాల్లో ప్రాధాన్యం ఉంది. మన పెద్దలు అంటున్న మాట ఇది.